హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ మండలంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ 20 లక్షల రూపాయలు హనుమాన్ దేవస్థాన అభివృద్ధికి నిధులు కేటాయించారు. హనుమాన్ దేవస్థాన చైర్మన్ కొలిపాక శంకర్ మాట్లాడుతూ ప్రణవ్ ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు ముందుకు వెళ్తున్నాయని, హుజూరాబాద్ నడిబొడ్డున ఉన్న హనుమాన్ దేవస్థానాన్ని ఏళ్లుగా పాలించిన పాలకులు పట్టించుకోలేదని, ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారం రోజున ఇచ్చిన మాట ప్రకారం ప్రణవ్ నిధులు కేటాయించారని, హిందుత్వం అని చెప్పే ఈ ప్రాంత ఎంపీ ఆలయాలకు ఏం నిధులు కేటాయించారో తెలపాలని కోరారు. ప్రజాప్రభుత్వంలో గుళ్ళు బడులు అభివృద్ధి జరుగుతున్నాయని అన్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రణవ్ బాబు చిత్రపటానికి ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ పట్టణ మరియు మండల అధ్యక్షులు, మహిళా అధ్యక్షులు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు గుడి అభివృద్ధి కొరకు మాకు 20 లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాడు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. మరియు రేవంత్ రెడ్డి గారికి నువ్వు ఇక నుండి ఇంకా ఏం తక్కువ పడ్డా గుడి అభివృద్ధి కొరకు ఇంకా నిధులు తెచ్చే బాధ్యత మాదే అని ఒప్పుకుని జరిగింది. దేవాదాయ శాఖ మా కొండ సురేఖ అక్కగారికి ప్రత్యేక ధన్యవాదాలు. హనుమాన్ దేవస్థానంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమానికైనా వాళ్ళు సహకరించినందుకు మాకు సపోర్ట్ ఉన్నారు. ఇందులో మా పార్టీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు, జూనియర్లు, ఉన్నత పదవులు ఉన్న వాళ్ళు, లేని వాళ్ళందరూ ఇవాళ ఈ గుడి కొరకు అభివృద్ధి కొరకు పాటుపడుకుంటూ మా తోటిపాటుగా అందరూ సహకారం చేస్తున్నారు. మాకు ఇప్పటికైనా మా ప్రభుత్వంలో, ప్రజాప్రభుత్వంలో కూడా బడి అయినా అభివృద్ధి చేస్తున్నారు. ఇలా గుళ్ళు అభివృద్ధి చేస్తున్నారు. రేషన్ కార్డు అయినా సన్నబియ్యం ఇస్తున్నారు. ఇలా బస్ కిరాయిలు లేకుండా మహిళలు బస్ కిరాయి ప్రయాణం చేస్తున్నారు. ఇలా కరెంటు బిల్లు లేకుండా గృహం మంచిగా ఉంటుంది. ఇలా గ్యాస్ సబ్సిడీ అన్నీ మా ప్రజాప్రభుత్వంలో కూడా అన్నీ అనుకున్నట్టు జరుగుతున్నాయి. మా ప్రజాప్రభుత్వం చేసే అభివృద్ధిని కొంతమంది వేరే రకంగా మాట్లాడుతున్నారు. అది సరైంది కాదు. వాళ్ళు చూసి కళ్ళు తెరిచి చూసి అభివృద్ధి మంచిగుందా లేదా చూసి మాట్లాడాల్సిన వాళ్ళని కోరుకుంటుండు. ఇది
అభివృద్ధి నిధుల్లో భాగంగా ఈరోజు హుజూరాబాద్ హనుమాన్ టెంపుల్లో సమావేశానికి హాజరైన చైర్మన్, దేవాలయ చైర్మన్ శంకర్ గారికి, అలాగే దేవాలయ కమిటీ సభ్యులు, అలాగే హుజూరాబాద్ పట్టణంలో ప్రముఖులు, అలాగే ఇక్కడికి హాజరైన పాత్రికేయ మిత్రులకు, భక్తులందరికీ నమస్కారం. ఈ యొక్క హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న శ్రీ Vodithala Pranav బాబు గారి యొక్క సూచన మేరకు ఎస్డిఎఫ్ ఫండ్ ద్వారా కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు వివిధ పనులకు నిధులు మంజూరు చేసి ఉన్నారు. మొత్తం 38 పనులకు నిధులు మంజూరు చేసి ఉంటే హుజూరాబాద్ హనుమాన్ టెంపుల్ అభివృద్ధి కొరకు 20 లక్షలు మంజూరు చేయడం జరిగింది. ఈ 38 పనుల్లో అత్యధికంగా డబ్బులు కేటాయించబడింది హనుమాన్ టెంపుల్కే.
38 పనుల్లో అత్యధికంగా 20 లక్షలు ఈ దేవాలయానికి కేటాయించినందుకు వారికి, అలాగే ఈ యొక్క నిధులు రావడానికి ఎంతో శ్రమించిన దేవాలయ చైర్మన్ అలాగే గౌరవ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క 20 లక్షలతో దేవాలయానికి ఏ ఏ పనులు చేయాలనేది దేవాలయ కమిటీ, దేవాలయ సభ్యులందరూ తీర్మానం చేసిన తర్వాత వారి యొక్క సూచన మేరకు ఈ నిధులను దేవాలయం యొక్క అభివృద్ధికి ఉపయోగించడం జరుగుతుంది. ఈ నిధులను కేటాయించినందుకు ప్రత్యేకంగా మరొకసారి దేవాలయం తరపున ఆ యొక్క ప్రణవ్ బాబు గారికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.